స్కూటీ ఢీకొట్టడము వలన బాలుడికి గాయాలు, కేసు నమోదు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి టౌన్ అడపాల వీధి వైఎస్ఆర్ నగర్కు చెందిన ఇడ్లూరి శ్రావణి భర్త పట్నం వేమ నారాయణ అను ఆమె ఇచ్చిన ఫిర్యాదు మేరకు నిన్నటి దినము 29వ తేదీన ఉదయము వైఎస్ఆర్ నగర్ నందు గల చిల్లర అంగడి వద్దకు తాను తన కుమారుడితో పాటు వెళ్లే క్రమములో చలపతి స్కూల్ వైపు నుండి స్కూటీని నడుపుతున్న హేమంత్ నాయక్ అను అబ్బాయి అతి వేగముగా వచ్చి రోడ్డు దాటుతున్న తన కుమారుడు దరహస్ రామ్ వయసు 10 సంవత్సరాలు తగిలించగా తమ అబ్బాయికి కుడికాలు మణికట్టు వద్ద కాలు విరిగినదని ఫిర్యాదు చేయడమైనది. ఈ విషయములో వారి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టడమైనది. Inspector of police, Kadiri town PS.